ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని బ్యాడ్ కొలెస్ట్రాల్ అని అంటారు. ఎందుకండి అంటే ఇది రక్తనాళాల గోడల లోపల ఎక్కడైతే పొర డ్యామేజ్ అవుతుందో, రఫ్గా రక్తనాళం లోపల అవుతుందో అలాంటి చోట ఈ ఎల్డిఎల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ వెళ్ళి పేరుకుంటుందన్నమాట. పేరుకుని రక్తనాళాల యొక్క వైశాల్యాన్ని లోపల మూసేస్తూ రక్త ప్రసరణ ఆటంకాలు కలిగిస్తుంది. కాబట్టి ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటారు. ఇది వంద లోపు ఉంటే మంచిదన్నమాట. హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ని గుడ్ కొలెస్ట్రాల్ అంటారు. ఇది పేరుకోదు, ఊడ్చే గుణము కలిగి ఉంటుంది. పేరుకున్న చెడ్డ కొలెస్ట్రాల్ని కూడా నువ్వు పేరుకుంటే నేను ఊరుకుంటానా, రా బయటికి వెళ్దామని ఊడ్చుకు మరీ వచ్చేస్తుంది అనమాట. అలా క్లీన్ చేసే గుణము కలదు కాబట్టి మనకి లాభాన్ని కలిగిస్తున్నది. కాబట్టి రక్తనాళాల గోడలను క్లీన్ చేసి దీన్ని గుడ్ కొలెస్ట్రాల్ అంటారు. దీన్ని హెచ్డిఎల్. ఇది నలభై యాభై మిల్లీగ్రాముల కంటే ఎక్కువ ఉంటే మంచిదన్నమాట. ఈ గుడ్ కొలెస్ట్రాల్ పెరగాలి, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గాలి అని మన కోరిక. కానీ కొంతమందికి మంచి మంచి ఆహారాలు తింటున్నప్పటికి కూడా ఎల్డిఎల్ అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది, గుడ్ కొలెస్ట్రాల్ తగ్గిపోతూ ఉంటుంది. ఎల్డిఎల్ బ్యాడ్ పెరగటం అంటే గుండె జబ్బులు రావటానికి అవకాశాలు ఎక్కువ ఉన్నట్టు, హెచ్డిఎల్ తగ్గిపోవటం అంటే మంచిది కాదు. కాబట్టి బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ ఎలా పెరుగుతున్నా, అది ఎందుకు పెరుగుతున్నా నాకు తెలియట్లేదండి, నేను నూనె తింటలేదు, అన్నం తింటలేదు, ఇక నెయ్యి తింటలేదు, నూనెలో దేవుని ఇట్లా స్వీట్లు ఏం తింటలేదు, అయినా నాకు ఎందుకు పెరుగుతున్నది అనుకుంటారు. ఈ ఎల్డిఎల్ అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగటానికి ఆహార నియమాలే కాకుండా మందులు కూడా పెంచుతాయని చాలామందికి తెలియదు. ఎక్కువ మంది వాడే మందుల్లో ముఖ్యంగా మూడు రకాల మందులు ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని పెంచి హెచ్డిఎల్ని తగ్గించేస్తాయి అన్నమాట. ఇవి ఆ మందుల్లో సర్వసాధారణంగా ఎక్కువ మంది వాడే బీపీకి మందుల్లో బీటా బ్లాకర్స్. మరి ఈ బీపీకి వాడే బీటా బ్లాకర్స్ అనేవి ఎందుకు ఎల్డిఎల్ని పెంచుతాయి? ఈ బీటా బ్లాకర్స్ మందులు వాడేటప్పుడు ట్రైగ్లిజరైడ్స్ అనే వాటిని అబ్జార్ప్షన్ పెంచుతాయి అన్నమాట. మనం తిన్న ఆహారాల్లో ఉండే కొవ్వులు అరిగిన తర్వాత ట్రైగ్లిజరైడ్గా మారతాయి కదా బ్లడ్లో. ఆ ట్రైగ్లిజరైడ్స్ బ్లడ్లో పెరగటానికి ఈ బీటా బ్లాకర్స్ అనే బీపీకి వాడే మందులు పెంచుతాయి అన్నమాట. ప్లస్ కొలెస్ట్రాల్ తయారీని కూడా లివర్లో బీటా బ్లాకర్స్ అనే బీపీ మందులు పెంచుతాయి సహజంగా. అందుకని ఇటు ట్రైగ్లిజరైడ్స్ పెరగటానికి, కొలెస్ట్రాల్ ప్రొడక్షన్ బాడీలో పెరగటానికి ఈ మందులు కారణమట.
అలాంటి మందుల్లో మెటాప్రపోల్, ప్రొప్రనోలాల్, అలాగే అటిన్లాల్ ఇట్లాంటి మందులు ఏవైతే వాడుతుంటారో బీపీకి, ఇవి ఎక్కువగా ఎల్డిఎల్ని పెంచి హెచ్డిఎల్ని తగ్గించేస్తాయి అని రీజన్ ఇట్లా ఉందన్నమాట. ఇక రెండవ మందులు ఎక్కువ వాడేవి చాలామంది డైయూరెటిక్స్ వాడతారు. డైయూరెటిక్స్ అంటే ఒంటికి నీరు పడుతూ ఉంటుంది కాస్త పెద్ద వయసు వారికి, కొన్ని రకాల సమస్యలు ఉన్న వారికి. వాళ్ళకి ఏమవుతుందంటే యూరిన్ బయటికి వెళ్ళటానికి, వాపులు తగ్గటానికి, ఒంట్లో నీరు తగ్గటానికి మూత్రం ఎక్కువగా పోసే మాత్రలు ఇస్తారనమాట. వీటిని డైయూరెటిక్స్ అంటారు కదా. ఈ మాత్రలు వాడినప్పుడు ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తయారీకి కావలసిన లైపోప్రోటీన్స్ని ఎక్కువ తయారయ్యేటట్టు ఈ డైయూరెటిక్స్ మందులు చేస్తాయి. మరి ఇలాంటివన్నీ వాడినప్పుడు మీకు, అందుకని యూరిన్ కోసం వెళ్ళే మందుల్లో ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ తయారీకి బాగా అవకాశం కలుగుతున్నదన్నమాట. ఇక మూడవ రకం మందులు స్టిరాయిడ్స్, ప్రెడ్నిజోను, డెక్సామెథాజోను ఇట్లాంటి మందులన్నీ కూడా స్టిరాయిడ్స్ వాడినప్పుడు మెథోట్రిక్సెట్ కానీ ఇట్లాంటివన్నీ చాలా రకాలు వాడుతుంటారు కదా స్టిరాయిడ్స్. అవి వాడినప్పుడు హెపాటిక్ ట్రైగ్లిజరైడ్ లైపేజ్ అనే ఒక ఎంజైమ్ ఎక్కువ ఉత్పత్తి అవుతుందట. దీన్నే హెచ్టీజీఎల్ అంటారు. ఈ హెచ్టీజీఎల్ ఎంజైమ్ ఉత్పత్తి పెరిగే కొద్దీ లివర్లో ఏమవుతుందంటే ఎల్డిఎల్ ప్రొడక్షన్ బాగా పెరుగుతుంది, హెచ్డిఎల్ ప్రొడక్షన్ బాగా తగ్గిపోతుంది. అంటే ఏది జరగకూడదో అది ఈ స్టెరాయిడ్స్ మందులు చేస్తుంటాయి అన్నమాట. అందుకని స్టెరాయిడ్స్ మందులు వాడేసరికి ఈ లెవెల్స్లో మార్పులు ఎట్లాంటి హెచ్డిఎల్ ఎల్డిఎల్ రేషియో మార్పు వచ్చేసేసి గుండె జబ్బులు వచ్చే అవకాశాలు స్టెరాయిడ్స్ కూడా కొంతమందికి పెంచే అవకాశాలు ఉంటాయన్నమాట. కాబట్టి ఈ మూడు రకాల మందులు వాడేవారి విషయంలో ఇలాంటి వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆహార నియమాలు బాగా స్ట్రిక్ట్గా మీరు ఫాలో అయితే ఈ మందులు వాడే ప్రభావం కూడా మీ మీద అంతగా లేకుండా తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇప్పుడు చెప్పినట్టు ఎల్డిఎల్ తగ్గాలన్నా, హెచ్డిఎల్ గుడ్ కొలెస్ట్రాల్ పెరగాలన్నా మీరు రోజు భోజనం అయ్యాక అవిసె గింజలు కాస్త వేపిచ్చిన ఒట్టిగట్ట తినేయటం కానీ, అవిసె గింజల పొడి భోజనంలో వాడుకోవటం కానీ అలా చేయండి. దీనితో పాటు గుడ్ కొలెస్ట్రాల్ పెరగాలంటే ఎండు విత్తనాలని నానబెట్టుకు తినండి. బాదము, వాల్నట్స్, కాస్త గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు పప్పు ఇట్లాంటి విత్తనాలని ప్రొద్దునే నానబెడితే సాయంకాలం నానతాయి. ఈ నట్స్ తినటం వల్ల, ఫ్రూట్స్ తినటం వల్ల గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ ప్రొడక్షన్ తగ్గుతుంది అనమాట. ఇవి స్లోగా డైన డైజెషన్ అవుతాయి, మంచి ప్రోటీన్ ఇస్తాయి, కొద్ది కొవ్వుల్ని ఇస్తాయి. కాబట్టి మీకు నష్టం లేని ఫైబర్ని ఇస్తాయి. అందుకని కొలెస్ట్రాల్ ప్రొడక్షన్ పెరగకుండా న్యాచురల్ కంట్రోల్ ఇవి చేస్తాయి అన్నమాట. అయితే ఇలాంటి ఆహారం మీరు తీసుకోవటం మంచిది. అట్లాగే మార్నింగ్ టైం సాధ్యమైనంత వరకు కాస్త స్ప్రౌట్స్ ఎక్కువ రోజులు తినడానికి ప్రయత్నం చేయండి. సలాడ్స్, స్ప్రౌట్స్, స్వీట్ కార్న్ గింజలు కలుపుకుని ఉదయం అట్లా పెట్టుకుని తిని ఫ్రూట్ తినండి. మధ్యాహ్న పూట ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తగ్గాలంటే అన్నము ఇట్లాంటివి మానేయాలి.
White rice, white products, మైదా లాంటివి మానేసి మల్టీగ్రెయిన్ పిండితో పుల్కాలు చేసుకుని కర్రీస్ ఎక్కువ పప్పులు వేసుకు తినండి, ఆకుకూరలు ఇట్లాంటివి. వెజిటబుల్ కర్రీ కూడా కాస్త విత్తనాలు వేసి వండుకు తినండి. ఇలా న్యాచురల్గా కాస్త కర్రీస్ ఎక్కువ అన్పాలిష్డ్ ధాన్యాలతో తింటూ కాస్త అన్నం తినాలంటే కొర్ర అన్నం, రాగన్న, జొన్న ముద్ద ఇట్లాంటివి ఏమైనా కొద్దిగా పెట్టుకోండి. కార్బోహైడ్రేట్స్ తగ్గిస్తే ట్రైగ్లిసరైడ్స్ తగ్గుతాయి, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ తగ్గుతుంది, గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది అనమాట. మందులు తప్పనిసరిగా వాడేవారు ఆహార నియమాలు ఇట్లా మార్చారనుకోండి, అవి పెంచడానికి కూడా అవకాశం లేని విధంగా ఈ డైట్ కొంత మీకు సపోర్ట్ చేస్తుంది. కాబట్టి ఈ డైట్ ద్వారా మీకు గుండె జబ్బులు రాకుండా రక్షించడానికి ఇవి బాగా సపోర్ట్ చేస్తాయని, ఎల్డిఎల్ బ్యాడ్ని బాగా తగ్గిస్తాయని, గుడ్ కొలెస్ట్రాల్ పెంచుతాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.